Welcome to M G nine news. మాజీ ఎంపీ బుట్టా రేణుక జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించిన వీరాభిమాని. కర్నూలు జిల్లా గోనెగండ్ల మండలంలో మాజీ పార్లమెంటు సభ్యురాలు బుట్టా రేణుకమ్మ యాభై మూడవ జన్మదిన వేడుకలను బాధతో ఘనంగా నిర్వహించిన వైఎస్ఆర్సీపీ కార్యకర్త వీర అభిమాని పెయింటర్ రెహమాన్. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, నెల క్రితం జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో జగనన్న ఆశీర్వాదంతో బుట్టా రేణుకమ్మ వైఎస్ఆర్సీపీ ఎమ్మిగనూరు సమన్వయకర్త ఎమ్మెల్యే అభ్యర్థిగా బరిలో నిల్చొని ఓటమి పాలవడం చాలా బాధగా ఉందని, ఆమె కర్నూలు ఎంపీగా రెండు వేల పద్నాలుగులో గెలిచే అభివృద్ధి పనులు బుట్టా ట్రస్ట్ ద్వారా ఎందరో నిరుపేదలకు ఆర్థికంగా ఎన్నో కార్యక్రమాలు చేశారని, అదే బాటలోనే ఎమ్మిగనూరులో ఎమ్మెల్యేగా గెలుపొందుంటే నియోజకవర్గాన్ని అభివృద్ధితో పాటు బుట్టా ఫౌండేషన్ ద్వారా ప్రజలకు మేలు చేయాలనే ఉద్దేశంతో ముందుకు వచ్చారని, కానీ ప్రజలు ఆశీర్వదించలేదు. అందుకని మాకు బాధగా ఉన్న రేణుకమ్మ జన్మదిన వేడుకలు మాత్రం అభిమానంతో నిర్వహిస్తున్నామని తెలిపారు. అభిమానులుగా మేము ఆమె వెంటే నడుస్తూ ఈ ఐదు సంవత్సరాలు కష్టపడి ఆమె గెలుపు నాకు కృషి చేసి బుట్టా రేణుకమ్మను ఎమ్మిగనూరు ఎమ్మెల్యేగా చేయడమే మా ఏకైక లక్ష్యమని వైఎస్ఆర్సీపీ అభిమానులు, నాయకులు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఎంపీటీసీ సప్లయర్ రఫీ, కటికే కాజా హుస్సేన్, అలబండ సత్తార్, బగిలి ఆసిఫ్, కంగల్ బాషా, కొండల్ కాసిం వలి, గూడూర్ బందా, మగల్దీనే అబ్దుల్ సాదిక్ తదితరులు యువకులు పాల్గొన్నారు. ఎంజీ నైన్ న్యూస్ తో విలేకరి గౌస్.
ఈరోజు శ్రీమతి బుట్టా రేణుకమ్మ గారు ఎమ్మిగనూరు ఇన్ఛార్జ్. ఆమె ఈరోజు యాభై మూడవ జన్మదిన శుభాకాంక్షలు ఈరోజు గోనెగండ్లలో మేము జరుపుకోవడం జరిగినది. ఎల్లవేళలా మేడము ఆరోగ్యం ఆరోగ్యంగా ఉండాలని, ఇంకా ఇలాంటి బర్త్డేలు ఎన్నో ఇంకా చేసుకోవాలని మనస్ఫూర్తిగా భగవంతుని ప్రార్థిస్తున్నా. ఇంకా రాబోయే ఐదేళ్లలో రాబోయే ఐదేళ్లకి మరి శ్రీమతి బుట్టా రేణుకమ్మ గారిని మేము ఎమ్మెల్యేగా చూడ చూడాలనుకుంటున్నాము. చూసే విధంగా కూడా పని చేస్తాము. ఈ సందర్భంగా నేను చెప్పుకోదలుచుకున్నాను. ఎందుకంటే ముఖ్యంగా వచ్చేసి ఒక మంచి లీడర్ని మన తాలూకా తాలూకాలో పోగొట్టుకున్నారు. మంచి వర్క్ మంచి వర్కరు మంచి వర్కరు అలాంటి వర్క్ వర్క్ చేసే అభ్యర్థిని మేము ఈరోజు ఎన్నుకో ఎన్నుకోలేకపోయినందుకు మా మాది అది దురదృష్టంగా మేము భావిస్తున్నాను. ఎందుకంటే ఎక్స్ ఎంపీగా ఎంపీగా ఉన్నప్పుడే ఈరోజు మనకి ఏ ఏ ఒక్కరు పోయినా చిన్న పెద్ద ఎవరైనా కానీ గుర్తు తెలియని వాళ్ళు కానీ పార్టీలో సంబంధం లేని వాళ్ళు కానీ పోతే తక్షణమే పని చేసే విధంగా ఆమె ప్రయత్నం చేస్తుంది. ఆ పని అయ్యేంత వరకు విడిచిపెట్టే రకమైతే ఆమె కాదు. అదే కళ్ళబొల్లి మాటలు చెప్పి టైంపాస్ చేసే వ్యక్తి అయితే కాదు. శాయశక్తిలో పనిచేసే విధంగానే పనిచేస్తుంది తప్ప మరి ఏ విధంగా కాలక్షేప కాలయాపన చేయదు. కాబట్టి మేము నిజంగా చెప్పుకోవాలంటే మనస్ఫూర్తిగా చెప్తున్నాను, దైవ సాక్షిగా చెప్తున్నాను, దైవ సాక్షిగా చెప్తున్నాను. మేమైతే ఎమ్మిగనూరు తాలూకాలో మంచి లీడర్ని ఒక మంచి లీడర్ని కోల్పోయాము. ఈ ఐదేళ్లలో వీళ్ళకి తెలుస్తుంది. ఎలా ఎలా తెలుస్తుంది అంటే వాళ్ళు అనుభవిస్తారు. కాకపోతే ఐదేళ్ళ ఐదేళ్లలో మరి మేము బాగా కష్టపడి బాగా కష్టపడి ఆమెను ఎమ్మెల్యేగా మేము సాధించుకోవాలని, గెలిపించుకుంటామని ఆశిస్తున్నాం. ఈ సందర్భంగా ఆ, మా ఎంపీటీసీ అయినటువంటి మా రఫీ అన్న, మా హుసేన్ భాయ్, కాజన్న, వీళ్ళంతా మేమంతా ఈరోజు ఒక రకంగా అయితే బాధలో ఉన్నాము. అయినా ఇలాంటి బర్త్డేలు మేము ఆపుకోకూడదు, ఇంకా చేస్తూనే ఉంటాము. రఫీ భాయ్, మరొకసారి శ్రీమతి బుట్టా రేణుకమ్మ గారికి యాభై మూడవ జన్మదిన శుభాకాంక్షలు తెలుపు తెలుపుతున్నాం. నా పేరు పెయింటర్ రహమాన్, వైఎస్ఆర్ వైఎస్ఆర్సీపీ మరియు శ్రీమతి బుట్టా రేణుకమ్మ గారి హీరో అభిమానిని. గోనెగండ్ల, కర్నూలు డిస్టిక్, ఎమ్మిగనూరు తాలూకా.